పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తున్నా. కొబ్బరి పచ్చడి. కొబ్బరి సన్నలుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. బాగా ముదురుగా ఉంది కొబ్బరి. ఇలాగ అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను అంతా, కొబ్బరి అంతా. ఏ బియ్యం మూటలా? వెనక ఏం బియ్యం కొద్దిగా ఉన్నట్టుండాయి.
10 చీరలు తెచ్చిన మొన్న, తగ్గించి తెచ్చిల్లా.
మర్చిపోయా, మర్చిపోయాలే నువ్వు 10 కిలోలు తెచ్చిన విషయం. ఇది తౌడా? ఈ బస్తాలో ఉండేదా? ఇది తౌడు, ఈ బియ్యం ఉన్నట్టుంది. ఎన్ని కిలోలు వచ్చాయి బియ్యమా?
ఉంటాయి 100.
100?
60 కిలోలు బెయ్యి.
ఎత్తుతా ఉండు. ఓయమ్మ, నడువులు బాతాయి అట్లాగా. తౌడు నేను తేను. బియ్యం నేను ఒక్కదాన్నే తింటున్నాను, అందరూ తినట్లే ఇంట్లో.
సెక్షన్ నువ్వే కదా.
ఇది ఆడ పైన టపాసులు కాలుస్తున్నారు కదా, డమానంగా ఇంట్లో పరిగెత్తుకుంటా పరిగెస్తుంది భయానికి. అంత భయం వేస్తుంది రాము నీకా?
దాన్ని ఫస్ట్ నుంచే టవర్ కలిస్తే భయము.
అసలు దీనికి ఎందుకు వచ్చింది అంత భయం? నాకు అర్థం కావడంలా.
నీళ్ళు లేదా? మామూలుగా నెల్లూరులో 20 రూపాయలు మామూలుగా.
నూకలు 20 రూపాయలు కిలో.
15 రూపాయలు.
స్టోర్ రూమ్లో పెట్టు, ఏడికి ఎత్తుకొస్తున్నావా?
15 రూపాయలు స్టోర్ రూమ్ అదే కదా. తాళాలు వేసి ఆడబెట్టమంటావు?
సరే, ఆడబెట్టి తాళాలు తీసుకొస్తా.
పెట్టుకో, నాకు అంత ఓపిక లేదు. ఇప్పుడు దాకా తిరిగి తిరిగి వస్తుంటే ఆధారం మీద మళ్ళీ.
అడ్డంగా ఒలుచుకున్న ఎండుమిర్చి. మిర్చిని ఎప్పుడైనా అడ్డంగా ఇలా తుంచుకోవాలా, అప్పుడే మిర్చిలో ఈ గింజలు కూడా బాగా వేగతాయి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, ఎండుమిరపకాయలు బాగా వేగాయి. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ బాగా వేయించుకున్నాను. వేగాక మొత్తం గిన్నెలో తీసేసుకున్నాను. ఒక మూడు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా వేసుకుంటాను. ఈ ఆయిల్లోనే టమోటాలు వేయించుకోవాలి. టమోటాలు తొందరగా మగ్గాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. అమ్మా, ఈ టమోటాలతో కొద్దిగా చింతపండు కడిగి నానబెట్టుకున్న చింతపండు వేసేసుకుంటాను.
దీంట్లోనే బాగా మగ్గిపోద్ది చింతపండు కూడా మెత్తగా. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి, దింపేసుకుంటున్నాను. సన్నలుగా తరిగిన కొబ్బరి మిక్సీలో వేసేస్తున్నాను. మామూలుగా అయితే నేను రోటి పచ్చడి చేసుకుందాం అనుకున్నాను, కొబ్బరి రోట్లో నూరుదాం అనుకున్నాను. రోట్లో దంచి చేసుకుంటే ఇంకా బాగా రుచిగా ఉంటుంది. కానీ టైం లేదు, కొంచెం అర్జెంట్ పని పడింది. నెల్లూరు వెళ్ళాలి. నెల్లూరు ఎందుకు వెళ్ళాలంటే మొన్న చెప్పాను కదా, మొన్న వీడియోలో చెప్పాను కదా, ఫోను హెడాపర్లు అన్నీ 3 ఫోన్లు హెడాపర్లు కాలిపోయినాయి. వర్షం వచ్చి కరెంటు షార్టేజ్ వచ్చేసరికి ఇప్పుడు ఫోన్ తీసుకురమ్మన్నారు. హెడాపరు ఒక్క ఫోన్కు మాత్రమే వారంటీ ఉంది, దాన్ని ఇస్తాము, ఫోన్ కూడా తీసుకురావాలి అన్నారు. అందుకని ఇప్పుడు ఫోన్ తీసుకొని నెల్లూరు వెళ్ళాలి. అందుకే టైం లేదు, మిక్సీ పట్టేద్దామని మిక్సీ పట్టేస్తున్నాను. కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాను. టమోటాలు, చింతపండు వేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి సేపు అట్లా వేయాలి మిక్సీ. కొబ్బరి పచ్చడి ఇదండి, మిక్సీ పట్టేసాను. తిరగమాత పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు తిరగమాత వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నా.
తిరగమాత కూడా చిటపటలాడింది. తిరగమాత కూడా వేగింది. పచ్చడి వేసేసుకుంటున్నాను. తిరగమాతలో కొబ్బరి పచ్చడి. స్టవ్ కట్టేసుకున్నాను. మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు, మిక్సీలో వేసుకున్న బరక బరకగా పట్టుకోవాలా, అప్పుడే బాగుంటుంది. నేనైతే ఇదండి బరక బరకగానే పట్టాను. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సింగ్లో ఇదంతా మరి గట్టిగా లేకుండా కొంచెం కలుపుకోవాలి వాటర్ వేసుకొని. ఉప్పు సరిపోయిందేమో చూసుకుంటాము. సరిపోయింది. కారమే లేదండి, చాలా బాగుంది. కొబ్బరి పచ్చడి రెడీ. చూడండి ఎలా ఉందో.